ఉంటుందైనా.
నాకు టమాటా పచ్చడి. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నారు?
తమ్ములూరే మళ్ళీ వాళ్ళు ఎక్కితే తినేసేం.
ఆల్రెడీ స్టార్ట్ చేశాడు ఏడుపు, స్టార్ట్ చేశాడు.
తినేసి.
ఇది నాకు కందిపప్పు కేజీ కందిపప్పు పట్టిందా? కొంచెం అందులో వేసినట్టున్నావుగా.
ఇది కొంచెం 100 గ్రాములు ఫుల్గా అయితే సరిపోద్దా?
క్వాలిటీ బాగానే ఉందా?
బాగానే ఉంది, పర్లేదు.
మొన్న అంగన్వాడీ ఆమె ఫోన్ చేసింది, అదే ఆగస్టులో చేసింది కదా, వచ్చే నెల కూడా ఉంటావేరా అంది. ఉంటానా ఆంటీ, అక్టోబర్లో వెళ్తాను 5th మంత్లో అని చెప్తా. అంటే ఈ 2 మంత్స్ కూడా యాడ్ చేస్తాను అనమాట సరుకులకి,
సెప్టెంబర్ నెల కూడా ఇవ్వాలా వద్దా అని,
అది యాడ్ చేయడానికి.
ఇవ్వాలా వద్దా అని డౌట్ వచ్చింది ఆవిడకి. అంటే రెండు నిండి కదా, ఉంటున్నాం వెళ్ళిపోతున్నామని.
అవును, కనుక్కోవడానికి చేస్తుంది. ఈరోజు అమ్మమ్మ తాతయ్య వస్తున్నారని చెప్పి ఇంకా మమ్మీ టమాటా పప్పు చేస్తారంటే ఈరోజు శనివారం కదా, తాతయ్య ఇదైతే తింటారనమాట. బుడ్డోని చూడ్డానికి వస్తున్నారు అమ్మమ్మ తాత. తిరగొట్టేశాడా?
ఈసారి బందరు వెళ్ళినప్పుడు పప్పు కొనాలి.
అవును, పప్పు గుత్తి లేనప్పుడు పప్పుని ఎక్కువ ఉడికించేసుకోవాలి కదా, అప్పుడు మెత్తగా ఉంటుంది.
ఇలా ఉండ బాగానే ఉంటుంది,
నార్త్ ఇండియన్స్ పప్పుని మెత్తగా ఉడికించుకోరు తెలుసా, బద్దలు బద్దలుగానే ఉంచుకుని చేసుకుంటారు.
బాగుంటుంది బాగుంటుంది.
మనకేమో మెత్తగా అలవాటు. తిరగొట్టేశాడా?
ఈసారి బందరు వెళ్ళినప్పుడు పప్పు కొనాలి.
అవును, పప్పు గుత్తి లేనప్పుడు పప్పుని ఎక్కువ ఉడికించేసుకోవాలి కదా, అప్పుడు మెత్తగా ఉంటుంది.
ఇలా ఉండ బాగానే ఉంటుంది,
నార్త్ ఇండియన్స్ పప్పుని మెత్తగా ఉడికించుకోరు తెలుసా, బద్దలు బద్దలుగానే ఉంచుకుని చేసుకుంటారు.
బాగుంటుంది బాగుంటుంది.
మనకేమో మెత్తగా అలవాటు.
ఇవి పప్పు నీళ్ళే.
చిక్కగా ఉంది అనుకుంటే పప్పు ఉడికించిన వాటర్ ఉంటుంది కదా, అవి కొంచెం వేసుకోవాలి. ముందే వాటర్ పోసేసుకున్నాం అనుకో, మళ్ళీ మెదుపుకునేటప్పుడు రాదు కదా.
అవి పప్పులో తీసే ఎక్కువ ఉంటే ఉప్పు సాల్ట్ కొంచెం తిప్పి
తాలింపు వేసేసుకొని వడియాలు ఏం చేసుకుంటే అయిపోద్ది. వడియాలుకా కూడానా? ఈసారి చాలా బాగా వచ్చినాయి మినపొడియాలు. పీ పొడియాలు కొన్ని, మినపొడియాలు కొన్ని. మినపొడియాలు మమ్మీకి ఇష్టం, అవి మేము తక్కువ తింటాం, మమ్మీ కొన్ని వేయించుకుంటుంది. తాతకి ఇష్టం కదా మినపొడియాలంటే. వేగిపోయినాయి. మనం ఏగలేదు అనుకుంటాం కానీ లోపల లోపల రంగు వచ్చేసి మళ్ళీ మాడిపోతాయి.
మాడిపోతుంది.
ఇంకో జస్ట్ ఇలా బ్రౌన్ కలర్ వస్తే చాలు, మంచి వాసన వస్తున్నాయి ఏగేటప్పుడు.
కలుపు.
నువ్వు నేను వేసాం కదా వడియాలు ఇవి. ఈరోజు మా లంచ్ వచ్చేసి టమాటా పప్పు, మినపొడియాలు, అందులోకి బీపొడియాలు. దీంతో ఈ వ్లాగ్ అనేది ఎండ్ చేస్తున్నాను.
కట్టేసాను.
కరివేపాకు ఉందా?
ఉప్పు, సాయిల్, జీలకర్ర.
కరివేపాకు, కొత్తిమీర,
కొత్తిమీర.
శనగపప్పు, సాయి, జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర,
కొత్తిమీర.
సంచి.
బయలుదేరేమో ఆ బస్సు అసలు ఎన్నిసార్లు తిప్పుకొస్తుంది.
తాత ఇవ్వడలే కాళ్ళు కట్టుకోవాలని. తాత కాళ్ళు కడుక్కుని ఇస్తాడు సంచులైన.
3 గంటలు గంటన్నరకు వచ్చాం మనం. గుండె కూర్చుని కూర్చుని కాళ్ళు గుదిరెట్టేసింది.
10:30 బయలుదేరారు కదా. చూడండి మా నాన్న సంచులు కూడా ఇవ్వడు కాళ్ళు కడుక్కునే వరకు.
చాలా అయిందంట ఆ తిప్పుడు.
దూరం నుంచి వస్తున్నారు కదా, పసిపిల్లాడు ఉన్నాడు అని.
ఇక్కడేమో అసలు ఎప్పుడు లేదు, ఇన్నాళ్ళ నుంచి వస్తున్నాను నేను. ఏంటి అయ్యో అవి అన్నీ తిప్పుకొచ్చేసేసింది ఆ కారు.
అప్పుడు వెళ్ళే రోజు ఎంతసేపు చూస్తాడు అనుకున్నా అమ్మమ్మ వైపు అలానే చూస్తా ఉన్నాడు కుర్చీలో కూర్చోబెట్టుకుంటే.
అప్పుడే చూసాడు.
అప్పుడు పిచ్చుకొచ్చావే అసలు పండే ఆ అబ్బాయి ఒకటి తింటున్నాడు. ఏంటి ఒక్కాయ అదంటే ఏమండి ఆంటీ గారు ఈ కాయ తినని ఇచ్చాడు నాకు.
పిల్లలకి తినకూడదే పప్పు,
ఏమైంది? తినకూడదు అట్లా.
నెలలో గొలుసు అయ్యి ఉండ.